Hi friends, S R tailors. చూడండి, ఇప్పుడు పంజాబ్ డ్రెస్ కాలర్ నెక్ ఏ విధంగా కట్ చేయాలి అనేది అసలు చాలామంది అడుగుతున్నారు, అన్నయ్య మాకు పంజాబ్ డ్రెస్ కాలర్ అయితే కట్ కటింగ్ కుదరదు కుదురుతలేదని చెప్పి. ఇప్పుడు ఏ విధంగా కట్ చేయాలి అనేది చెప్తాను నేను. చూడండి, ప్రెస్సింగ్ సాఫ్ట్ అనమాట, కాలర్కి వేసే ప్రెస్సింగ్ అనమాట ఇది. మామూలుగా షాపుల్లో అమ్ముతారు, కొనుక్కోండి. ఒక పావు మీటర్ తెచ్చుకోండి, చాలా రోజులు వచ్చింది అనమాట. అంటే తక్కువ ఉంటుంది రేట్ కూడా, ఓగా ఎక్కువ అయితే ఉండదు. పావు మీటర్ ముప్పై రూపాయలు ఇరవై రూపాయలు అంటే క్లాత్ని బట్టి ఉంటుంది అనమాట. దాన్ని బట్టి తెచ్చేసుకోండి. అంటే మూడు అంగుళాలు పీస్ తీసుకున్నాయి చూసారా, మూడు అంగుళాలు అంటే మనకి ఇది హాఫ్ కాలర్, అంటే కాలర్ పెద్ద కాలర్ కాదు. చూడండి, ఇప్పుడు మనకి ఈ టైప్ రావాలి కాలర్. దీనికోసం అంటే నెక్ ఎదర నెక్ ఉంది అంటే నెక్ మెడ ఉంది, ఈ కటింగ్ రావాలి, ఇక్కడ దాకా రావాలి. అంటే హాఫ్ కాలర్ అనమాట. ఇది రౌండ్ నెక్ హాఫ్ కాలరు, చిన్న కాలర్ అనమాట. ఏ విధంగా కట్ చేయాలి అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇప్పుడు ఇప్పుడు పదమూడున్నర కాలర్ రావాలి. పదమూడున్నర అంటే మనకు రౌండ్ సర్కిల్ తిరుగుతుంది కాబట్టి ఆరు పావు పెడుతున్నాను. పదమూడున్నర అంటే హాఫ్ ఇంచ్, అంటే పదమూడున్నర అంటే పావు దుక్కువ ఏడు అంగుళాలు పెట్టుకోవాలి లెక్క అయితే. మనం రౌండ్ ఇది సర్కిల్ తిరుగుతుంది కాబట్టి నేను చెప్తాను మీకు ఏ విధంగా కట్ చేయాలో. ఆరు పావు అంటే హాఫ్ ఇంచ్ తగ్గించాను, ఆరు పావు ఇక్కడ మార్క్ వేస్తున్నాను. ఆరు పావు దగ్గర ఇక్కడ మార్క్ వేసుకోండి ఒకటి. చాలా జాగ్రత్తగా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఆరు పావు కాడ నుంచి సెంటర్ చేసుకోండి. ఆరు పావుకు సెంటర్ చేసుకుంటే మూడు పాయింట్ మూడు పాయింట్కి ఒక సెంటర్ మార్క్. చాలా జాగ్రత్త చూడండి, చాలా ఈజీగా, అంటే చాలామందికి అర్థం కావట్లేదు అన్నయ్య అని చెప్పి అడుగుతున్నారు. ఇప్పుడు మనం సన్న సన్నగా ఉండాలన్నమాట. ఇది అంటే ముప్పై అంగుళమే, అంటే ముప్పై అంగుళం అంగుళం రావాలి. ఇది మనం కుట్టేటప్పుడు అంగుళం వచ్చేసిద్ది. పాయింట్ తక్కువ ఇంచు పెడుతున్నాను, పాయింట్ తక్కువ ఇంచి, పాయింట్ తక్కువ ఇంచు పెట్టేసుకోండి. ఇక్కడ ఏం చేస్తారంటే అంగుళం పెట్టేసుకోండి. ఇక్కడ సెంటర్కి వచ్చేపాటికి అంగుళం, ఇక్కడ పాయింట్ ఇక్కడ పాయింట్ దగ్గర మార్క్ పెట్టుకోండి. ఇక్కడ పాయింట్ దగ్గర మార్క్ పెట్టాను, ఇక్కడ అంగుళం దగ్గర వేసాను. ఇప్పుడు ఇక్కడ ఉంది కదా, మనం పదమూడు ఆరు పావు పెట్టాం. ఇక్కడ నుంచి ముప్పై అంటే పాయింట్ తక్కువ ఇలాగే ఇక్కడ మొత్తం పాయింట్ తక్కువే, పాయింట్ తక్కువ ఇక్కడ మార్కింగ్ చేశాను. ఇప్పుడు ఏం చేస్తారంటే చూడండి, ఈ విధంగా మార్కింగ్ చేసుకోండి కరెక్ట్గా పెట్టేసి ఇలాగ. ఇప్పుడు ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కలిసిపోవాలి. ఇక ఇలా సర్కిల్ లాగా రౌండ్గా ఇక్కడ నుంచి ఇలా దీన్ని కలిపేసుకోండి, ఇలా రావాలి. వచ్చింది కదా. ఇప్పుడు ఇక్కడ నుంచి పాయింట్ తక్కువ మనం పాయింట్ పెట్టాం కదా, ఇక్కడ పాయింట్ తక్కువ పాయింట్ తక్కువ పెట్టేసుకుంటారండి రౌండ్గా ఇలాగా.
పాయింట్ తక్కువ. ఇప్పుడు సరిపోద్ది మీకు. ఈ రౌండ్గా ఇప్పుడు ఏ విధంగా మనం షేప్ ఇచ్చామో ఆ విధంగానే సేమ్ చూసారు కదా, ఈ విధంగా ఇలాగా చూడండి, ఇలా రౌండ్గా ఇక్కడ నుంచి ఇలా కలిపేసాం. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసేటప్పుడు ఇలా రౌండ్ రావాలి, ఇది ఇలా కటింగ్ కావాలి. నేను కట్ చేస్తాను ఇప్పుడు చూడండి. ఇలాగా ఇప్పుడు ఉంది కదా, ఇలా పెట్టి రౌండ్గా ఇక్కడ నుంచి తిప్పేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా మనం కట్ చేసాం కాలర్గా. కాలర్ అనేది ఇలా వచ్చేసింది. మనం కుట్టిన తర్వాత ఈ విధంగా రౌండ్గా ఇలా తిరిగిద్ది, అంటే ఇక్కడ దాకా వచ్చింది కాలర్గా. చూసారు కదా, నెక్ అనేది మన ఇక్కడ నుంచి ఇక్కడికి నెక్ వేరే ఉంది కాబట్టి కాలర్కి ఇలా ఉంది. మామూలుగా పెద్ద కాలర్ అయితే అది అంటే కొంచెం ఇంతే సెంటర్ చేసి ఏ కాలర్ అయినా సరే ఆ విధంగా మార్కింగ్ చేసుకుని కట్ చేసుకోండి. పెద్ద కాలర్ కూడా నేను స్కూల్ యూనిఫామ్కి వేరే వేరే విధంగా కాలర్లు వేస్తూ ఉంటారు. ఈ విధంగా కట్ చేసుకోండి. ఇప్పుడు ఇలా వచ్చింది అనమాట. చూడండి, ఈ విధంగా కటింగ్ వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, మీకైతే నేను కాలర్ ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకున్నాను నీట్గా అయితే. అర్థం కాకపోతే ఒకటి రెండు సార్లు చూడండి, మీకు అర్థమైపోద్ది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది ప్రెస్సింగ్ చేసి ఏ విధంగా కుట్టాలి, ఏ విధంగా స్టిచ్చింగ్ చేయాలి అనేది కూడా నేను చూపిస్తాను మీకు నెక్స్ట్ వీడియోలో. ఓకేనా? ఓకేనా, నెక్స్ట్ వీడియో కలుద్దాం ఇక.